జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ. శివశ్చ హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివ. ఈ యొక్క MAHA SHIVARATRI నాడు భక్తులు ఎవరైనా దేవాలయానికి వెళ్ళలేనటువంటి వాళ్ళు, దర్శనము కానటువంటి వాళ్ళు, క్యూ లైన్లలో నించొని ఆ స్వామి దర్శనం కూడా సరిగ్గా చేసుకోకుండా ఆ తొక్కిసలాటలో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లోనే ఉండి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు. అయితే MAHA SHIVARATRI నాడు సాయంత్రం అసుర సంధ్యావేళ స్వామి యొక్క పూజ గాని అభిషేకం గాని మొదలు పెట్టుకొని మళ్ళీ తెల్లారి ఉదయం 6 గంటల వరకు ఈ యొక్క జాగరణ, స్వామి యొక్క నామస్మరణ, స్వామి యొక్క అభిషేకము చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. అయితే పరమేశ్వరుడు సాక్షాత్గా స్వామి చెప్పాడనమాట. ఏమని అంటే, ఈ యొక్క శివరాత్రి నాడు, MAHA SHIVARATRI నాడు ఎవరైతే నన్ను ఉపాసిస్తారో లేదా స్వామిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సకల విధాలుగా స్వామి వెంట ఉండి నడిపిస్తాడంట. అయితే మరి ఈ యొక్క MAHA SHIVARATRI నాడు ఇంట్లోనే ఉండి ఈ యొక్క 5 పనులు చేయండి. ఏమిటి అంటే, ఒకటి, శివరాత్రి నాడు మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో ఉన్నటువంటి శివలింగానికి అభిషేకము చేస్తూ, రెండోది మనసులో ఆ స్వామి లింగోద్భవం అంటే మధ్యరాత్రి 12 గంటల తర్వాత అర్ధరాత్రి వేళ నిశ్శబ్దంగా మనసులో ఆ లింగోద్భవం జరిగేటటువంటి దృశ్యాన్ని లేదా ఆవిర్భవాన్ని మనసులో ధ్యానం చేసుకోండి. ఇక మూడోది, అసుర సంధ్యా వేళ మొదలుకొని ఉదయం మళ్ళీ తెల్లారి 6 గంటల వరకు కూడా ఆ శివనామస్మరణ చేస్తూ ఉండండి. లేదా అష్టోత్తరము చెప్పదలిచినటువంటి వాళ్ళు లేదా అష్టోత్తరం వచ్చినటువంటి వాళ్ళు అష్టోత్తరం చెబుతూ ఉన్నా గానీ సంతోషం. ఇక అభిషేకం చేసేటప్పుడు శ్రద్ధగా భక్తితోని ఆ స్వామి మీద సన్నటి ధారతోని అభిషేకం చేస్తూ ఉండండి. అయితే అభిషేకం చేసేటప్పుడు కూడా ఈ యొక్క పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ యొక్క 5 కూడా విడివిడిగా పోయండి. నీళ్లు పోసిన తర్వాత పాలు, మళ్ళీ నీళ్లతోని అభిషేకం చేయాలి. మళ్ళీ పెరుగు, పెరుగుతోని పోసిన తర్వాత మళ్ళీ నీళ్లతోని అభిషేకం చేయాలి. ఈ విధంగా పంచామృతాలకి కూడా విడివిడిగా చేయాలన్నమాట. ఇక అవకాశము శక్తి కొలది ద్రాక్ష రసం గాని, చెరుకు రసం గాని, ఈ విధంగా పండ్ల రసాలు ఏవైనా గాని ఆ స్వామికి అభిషేకం చేయడం చాలా శ్రేష్టం. అయితే అసుర సంధ్యావేళ దాటక ముందే ఒక బిల్వపత్రము, విడిపూలు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నట్టయితే చాలా మంచి. ఎందుకంటే అసుర సంధ్యావేళ దాటిన తర్వాత చెట్టుని ముట్టుకోవడం కూడా దోషము అన్నమాట. కాబట్టి ఆ స్వామి అభిషేకం చేస్తూ ఇంట్లోనే కూర్చొని శ్రద్ధగా చేస్తూ ఉండొచ్చు. ఈ యొక్క బిల్వపత్రము ఒక్కటి పెట్టినా కానీ ఆ స్వామి చాలా చాలా సంతోషపడతాడనమాట.
పరమేశ్వరుడు అన్నాడు, మారేడు దళము ఎవరైతే నాకు MAHA SHIVARATRI నాడు సమర్పిస్తాడో వాడికి మోక్షము తథ్యము, అతను మోక్షానికి అధికారి అని చెప్పాడంట. అలానే బిల్వపత్రాన్ని పూజ చేసేటప్పుడు స్వామి మీద వేసినప్పుడు ఈయన తగిలితేనేమో లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, అదే బోర్లా పడితేనేమో సరస్వతి కటాక్షము కలుగుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ యొక్క పూజ చేసేటటువంటి సమయము, పూజ పూర్తి అయ్యేటటువంటి సమయమున ఈ యొక్క 8 నామాలని భక్తి శ్రద్ధలతో చెప్పి అక్షింతలో కానీ పూలు కానీ సమర్పించండి. ఈ యొక్క 8 నామాలు చెబితేనే ఈ యొక్క శివ పూజ పూర్తి అవుతుంది. అవి ఏమిటంటే, ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. ఈ యొక్క 8 నామాలను స్క్రీన్ మీద చూపెట్టాను కదా. ఈ యొక్క 8 నామాలని చెప్పిన వాడికి మాత్రమే పూజ పూర్తి అయినటువంటి ఫలితాన్ని, శివ పూజ పూర్తి చేశాడు అనేటటువంటి ఫలితాన్ని వేస్తాడనమాట. కాబట్టి ఈ యొక్క 8 నామాలని చెబుతూ ఈ యొక్క స్వామివారి యొక్క అభిషేకం కానీ ఉపచారాలు కానీ నిశ్శబ్దంగా భక్తి శ్రద్ధలతో చేసినట్టయితే స్వామి చాలా చాలా సంతృప్తి చెందుతాడనమాట. భగవత్ సంబంధమైనటువంటి ఏ పనులు చేసినా కానీ అది జాగరణ కిందికి వస్తుంది. అంటే భజనలు కానీ, పాటలు పాడడం కానీ, స్వామి యొక్క అభిషేకం చేయడం కానీ, స్వామి యొక్క అర్చన చేయడం కానీ, ఇవి జాగరణకి అర్థము అనమాట. ఈ శివరాత్రి నాడు మీరు దేవాలయానికి వెళ్ళినట్టయితే మనసులో శివనామస్మరణ చేస్తూ కనులతోని నిశ్శబ్దంగా ఆ స్వామిని దర్శనం చేసుకోవడము అత్యంత శ్రేయస్కరము. భక్తులందరూ కూడా గమనించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఈ యొక్క వీడియో నచ్చినటువంటి వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని చెప్పి నమస్కారం చేస్తున్నాను. ఓం సభాయై నమః. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ.